హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే వసుధార మహేంద్రతో శైలేంద్ర గురించి చెప్తూ ఉంటుంది. మామయ్య గారు కావాలనే ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసరికి, అమ్మ వసుధార నువ్వు చెప్తూ ఉంటే వాణ్ణి చంపేయాలనిపిస్తుంది, నాకొచ్చే కోపానికి వాణ్ణెప్పుడో చంపేసేవాణ్ణి, కానీ ఆలోచిస్తున్నాను అని అంటారు మహేంద్ర. మామయ్య గారు, రిషి సార్ని ఎలాగైనా తీసుకుని రావాలి. రిషి సార్ వస్తేనే వీళ్ళందరి నోళ్ళు మూతపడతాయి. మళ్ళీ డీబీఎస్టీ కాలేజీకి పూర్వ వైభవం వస్తుంది మామయ్య గారు అని అంటుంది వసుధార. అవునమ్మ వసుధార, ఖచ్చితంగా రిషి ఎక్కడున్నా వెతకాలి. కానీ వదిన గారు కూడా మనకి టైం పెడుతున్నారు. రిషిని తీసుకురాకపోతే డీబీఎస్టీ కాలేజీలో రిషి సంస్కరణ సభ పెడతానని నాకే వార్నింగ్ ఇచ్చి వెళ్ళారు ఆ వదినగారు అని అంటారు మహేంద్ర. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. మామయ్య గారు, అలా ఎప్పటికీ జరగదు. రిషి సార్ ఖచ్చితంగా వస్తారు. మన ప్రయత్నాలు మనం మానకూడదు అని అంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా శైలేంద్ర తన జాతకాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో దేవయాని వచ్చి, ఏంటి నాన్న ఇంత ఆశ్చర్యంగా దాన్ని చూస్తున్నావు, నీ జాతకం ఏమైనా మారబోతుందా అని అంటారు. అవును మమ్మీ, అవును, నా జాతకం సూపర్గా ఉండబోతుంది. నేను అనుకున్నది అనుకున్నట్టు అవుతుంది మమ్మీ అనగానే, ఏమవుతుందిరా అని చెప్పి ఇంతలో ఫణీంద్ర అడుగుతూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. చెప్పు, ఏం చేయబోతున్నావు? నీ జాతకం బావుందని అంటున్నావు. బావున్నప్పుడు ఏదో చెయ్యాలని అనుకుంటారు, కానీ నువ్వు అది రివర్స్గా చేస్తావు కదా. నాకు తెలియకుండా ఏదైనా పని చేశావు అంటే నీ తోలు తీసేస్తాను అని అంటారు ఫణీంద్ర. ఇదేంటండి ఇలా మాట్లాడుతున్నారేంటి, పాపం వాడి జాతకం గురించి అనగానే, నోర్మి దేవయాని, నాకేమీ తెలియదనుకుంటున్నారా? వసుధారకి రాంగ్గా ఫోన్ చేసి రిషి ఎక్కడున్నాడో అని చెప్పి ఇక కాలేజీలో కూడా రెచ్చగొట్టినట్టు మాట్లాడావంట. ఎందుకు శైలేంద్ర, ఎందుకు ఇలాంటి చిల్లరి పనులు చేసి నా పరువుని తీస్తున్నావు అని అంటారు ఫణీంద్ర. ఇంతలో దేవయాని, తప్పేం చేయలేదండి, వసుధార మనతో ఛాలెంజ్ చేయలేదా, రిషి బ్రతికే ఉన్నాడు, తీసుకుని వస్తానన్న అని చెప్పింది. కానీ ఇంతవరకు రిషి జాడే లేదు అనగానే, ఏ వసుధార మాత్రమే వెతకాలా రిషిని? మీరు మీరు ప్రేమ ఉంటే వెతకచ్చు కదా. అలా వెతకకుండా ఏ ప్రయత్నాలు చేయకుండా డీబీఎస్టీ కాలేజీని సక్రమంగా జరపనీయకుండా వసుధారకి ఇలా ఫేక్ కాల్ చేసి తనని ఇబ్బంది పెడతావా? చూడు శైలేంద్ర, ఇప్పటిదాకా నీ గురించి అన్నీ తెలిసినా సైలెంట్గా ఉన్నానని నువ్వు ఇంకా రెచ్చిపోతాను అనుకుంటున్నావు. కానీ ఇక నుండి నీ ఆటలు నేను సాగనివ్వను. కామ్గా ఉంటే సరే సరి, లేకపోతే అని చెప్పి అక్కడి నుండి ఫణీంద్ర శైలేంద్ర అలాగే దేవయానికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. చాలా రోజుల తర్వాత రిషిని మనకి చూపిస్తూ ఉంటారు. రిషి ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఇంతలో తన ఫ్రెండ్ వచ్చి, ఏరా ఎక్సర్సైజ్ పూర్తయితే ఈ కాఫీ తాగి ఇంటర్వ్యూకి వెళ్ళాలి అని అంటారు. వెళ్ళరా, నాతో నీకేం పని అని అంటారు. అయ్యో, మనం నైటే బెంగళూరు నుండి ఇక్కడికి వచ్చాము. హోటల్లో కూడా నువ్వు ఎక్సర్సైజ్ చేస్తావని అస్సలు అనుకోలేదు. హోటల్లో అయినా ఎక్కడైనా బాడీకి ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నా గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. బెంగళూరులో కూడా నన్ను ఒంటరిగా వదలకుండా ఇక్కడికి నీతో పాటు తీసుకుని వచ్చావు. నీ ఇంటర్వ్యూ జరుగుతున్నప్పుడు నన్ను పక్కనే ఉండమంటున్నావు. ఖచ్చితంగా ఉంటాను. కానీ నా గురించి మాత్రం నాకు ఎందుకు చెప్పటం లేదు? నేను ఎవరు అన్నది నాకెందుకు చెప్పటం లేదు? నా వాళ్ళు ఎక్కడున్నారో నీకు తెలుసా అని అంటారు రిషి. అయ్యో, అవన్నీ తెలుసుకున్నా ప్రయోజనం లేదు, నాకు కూడా తెలీదు. మమ్మీ డాడీకి నువ్వు ఎక్కడో కత్తి పోట్లతో దొరికావంట, వాళ్ళు ట్రీట్మెంట్ ఇప్పించారు. కానీ నీ గురించి నాకు ఏమీ తెలీదు. అప్పటి నుండి నీకు నాకు స్నేహం మొదలైంది అంతే. నీ వాళ్ళని నువ్వు తెలుసుకున్నా, నీ వెనకాల ఎలాంటి గతం ఉందన్నది తెలుసుకున్నా నువ్వు బాధపడతావేమో, అందుగురించే మమ్మీ డాడీ నీకు చెప్పలేదు. నీకు కూడా తెలుసుకోవాలనే ఆశ ఉంటే తెలుసుకో, కానీ బాధగా ఉన్న ఒక గతం తెలుసుకోకుండా ఇప్పుడు మనం ఎలా ఉన్నాము అన్నదే ముఖ్యమని అనుకుంటాను. నువ్వంటే నాకు ప్రాణం, అందుకే నా ఇంటర్వ్యూలో కూడా నువ్వు పక్కనే ఉండాలని కోరుకుంటున్నాను. చూడు, నీ పేరేంటో చెప్పలేని పరిస్థితిలో నువ్వున్నప్పుడు డాడీ నీ పేరు విజయ్ అని పెట్టారు. కానీ నాకు మాత్రం నువ్వు బెస్ట్ ఫ్రెండ్వి అని అంటారు రిషి ఎదురుగా ఉన్న ఒక అతను. రిషి తన వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. నా వాళ్ళు, నా గతం ఎప్పుడు నాకు గుర్తుకొస్తుంది? నా గురించి ఎవరైనా వెతుక్కుంటూ వస్తే బాగుంటుంది కదా అని అనుకుంటారు రిషి. అంటే రిషి గతం మర్చిపోయి మనకి కనిపించబోతూ ఉన్నారు. సరే, ఇంటర్వ్యూ పూర్తి కాగానే మనం మాత్రం బెంగళూరు వెళ్ళిపోవాలి, సరేనా అని అంటారు రిషి. సరే సరే అని చెప్పి ఇద్దరూ రెడీ అయ్యి కార్లో అంటే క్యాబ్ మాట్లాడుకొని ఒక ఇంటర్వ్యూ దగ్గరికి వస్తారు, ఒక ఆఫీస్కి. రిషి ఇక బయట కూర్చుని ఉంటారు. ఇక తన ఫ్రెండు ఇంటర్వ్యూ కోసం లోపలికి వెళ్తారు. రిషి చుట్టుపక్కల చూస్తూ ఉంటారు. నా ఫ్రెండ్ ఇంటర్వ్యూకి వెళ్ళారు, మరి నేను ఏం చదువుకున్నాను? గాయాలతో ఉన్న నన్ను రక్షించి నాకు ట్రీట్మెంట్ ఇప్పించి కన్న కొడుకుగా చూసుకుంటున్నా వాళ్ళకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. అలాగే నా ఫ్రెండు సొంత తోబుట్టు కంటే ఎక్కువగా ప్రేమతో చూస్తున్నారు. కానీ వీళ్ళు నాకు ఎప్పటికీ కావాలనుకుంటున్నాను. కానీ నా వాళ్ళు కూడా నాకు ఎలా ఉంది అన్నది తెలుసుకోవాలనుకుంటారు కదా. మరి వాళ్ళెవరు నా గురించి ఎందుకు వెతకటం లేదు?
అంటే నేనేమైనా చనిపోయానని అనుకుంటున్నారా అని అనుకుంటారు మనసులో రిషి. ఇది ఇలా ఉండగా వసుధార అలాగే మహేంద్ర, అనుపమ ఇటువైపు మను కాలేజీకి వస్తారు. ఇక కరెక్ట్గా శైలేంద్ర అలాగే దేవయాని కాలేజీలో ఉంటారు. ఇదేంటి వీళ్ళున్నారు, ఈరోజు కూడా ఏదో గొడవ చేయాలని వచ్చారు మావయ్య అని అంటుంది వసుధార. వస్తే రానియమ్మ, ఇన్ని రోజులు వదినగారు అని అమ్మలాంటిదని మర్యాద ఇచ్చాను, ఇక ఆ మర్యాద తను పోగొట్టుకోబోతుంది అని అంటారు మహేంద్ర. మామ్, బాబాయ్ వసుధార అలాగే అనుపమ మేడం మను కూడా వచ్చేశారు. వాళ్ళకి ఈ కాలేజీలో ఫంక్షన్ గురించి చెప్పావా మామ్ అని అంటారు. చెప్పాను నాన్న, రేపే ఈ కాలేజీలో రిషి గురించి పెద్ద సంస్కరణ జరగబోతుంది. అది సంస్కరణ అయినా కావచ్చు, సంతాప సభ అయినా కావచ్చు అని అంటుంది దేవయాని. దేవయాని అని అంటుంది వసుధార. వసుధార నోరు గట్టిగా లేస్తుంది. పేరు పెట్టి పిలుస్తున్నావేంటి అనగానే, చూడండి మీ మీదున్న గౌరవం ఇప్పుడు కాదు, జగతి మేడంని మీరు చంపారని తెలిసిన మరుక్షణం పోయింది. ఇప్పుడు రిషి సార్ గురించి ఏదైనా వాగితే అస్సలు బాగోదు అనగానే, ఓ అలాగా, రేపటితో తెలిసిపోతుంది కదా మీ బాగోతం. నువ్వు డీబీఎస్టీ కాలేజీని వదిలి వెళ్ళే రోజు రేపే వసుధారా. ఇన్ని రోజులు రాని రిషి రేపు బ్రతికి వచ్చేస్తాడని చెప్తున్నావు కదా, రేపే రేపే ఈ కాలేజీలో పెద్ద సంస్కరణ జరగబోతుంది. నువ్వు రిషిని తేకపోతే రిషి గురించి నేనే చెప్పేస్తాను, అందుకే దగ్గరుండి అన్ని ఏర్పాట్లని చేస్తున్నాను అని అంటుంది ఇక దేవయాని. అంటే రేపటికి రేపు ఎలా వస్తారనుకుంటున్నారు వదిన గారు అని అంటారు మహేంద్ర. చూడు మహేంద్ర, మీకు వారం రోజులు టైం అడిగాను, ఇప్పటి వరకు మీరు రిషిని తీసుకురాలేదు, కనీసం ఎక్కడో ఉన్నాడన్న సంగతి కూడా మీకు తెలియలేదు. అంటే మీరు నీటి మీద రాతలా ఒక మాట అనేస్తున్నారు రిషిని తీసుకుని వస్తానని. అందుకే మీ నోటి వెంట రిషి లేడని చెప్పడానికే ఈ సభ ఏర్పాటు చేస్తున్నాను. ఎన్నో సంవత్సరాల నుండి ఈ కాలేజీ మన గురించి ఎన్నో ఎన్నో చెప్పింది. అలాంటి ఈ కాలేజీకి నిజం తెలియాలి, రిషి చచ్చిపోయాడని నిజం తెలియాలి. డీబీఎస్టీ కాలేజీకి నా కొడుకు శైలేంద్ర ఎండీగా ఉండాలి అని చెప్పి పదనాన్న అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది దేవయాని. మామయ్య ఏంటిది, కావాలనే కదా దేవయాని గారు ఇలా చేస్తున్నారు అని అంటుంది. అవునమ్మా అవును, కానీ నేను మాత్రం ఊరుకోను. నా కొడుకు బ్రతుకుండగా ఇక్కడ సం సంతాన సభ పెడుతుందా? ఈ విషయం అన్నయ్యకి చెప్తాను అని అంటారు మహేంద్ర. మామయ్య ఎక్కువ గొడవ పడద్దు, కానీ రిషి సార్ ఎక్కడున్నా రావాలని కోరుకుంటున్నాను. అసలు ఎక్కడున్నారు రిషి సార్?
అని మనసులో అనుకుంటూ ఉంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా రిషి తన ఫ్రెండు ఇంటర్వ్యూ పూర్తవుతుంది. ఇంటర్వ్యూ పూర్తయింది కదా, జాబ్ నీకే కదా అని అంటారు రిషి. నాకే కానీ రేపు ఒక ఇంటర్వ్యూ ఉందంట, దానిలో గనక పాస్ అయిపోతే ఇక్కడే ఈ హైదరాబాద్లోనే నాకు ఉద్యోగం ఉండబోతుంది, నాతో పాటు నువ్వు కూడా ఉంటావు అనగానే అదేం కుదరదు, ఎందుకంటే అమ్మా నాన్న మన ఇద్దరిలో ఎవరో ఒకరు ఉండాలని కోరుకుంటున్నారు, అమ్మా నాన్నతో నేను ఉంటాను అని అంటారు రిషి. నాకంటే ఎక్కువగా నువ్వు అమ్మా నాన్నని చక్కగా చూసుకుంటావు, నిజంగా గ్రేట్ తెలుసా రిషి అని అంటారు. లేదు లేదు నువ్వే గ్రేట్ అని అంటారు రిషి. ఇక ఇద్దరు క్యాబ్ మాట్లాడుకొని హోటల్కి వెళ్ళిపోతారు. రెండో రోజు అవుతుంది. ఇక వసుధార అలాగే మహేంద్ర, అనుపమ అందరూ బాధపడుతూ ఉంటారు. ఇక కాలేజీలో వసుధార రిషిని ఎక్కడి నుండి తేవాలి, ఆ దేవయాని మేడం కావాలనే ఇలా మాకు టైం పెట్టింది మామయ్య, ఇప్పుడు కాలేజీలో అందరి ముందు రిషి సార్ లేరని వాళ్ళు చెప్పబోతున్నారు, ఇప్పుడు ఏం చేయాలి మామయ్య అని అంటుంది. చూడమ్మ వసుధార, చాలాసార్లు దేవుడు ఉన్నాడు అంటే నమ్మలేము, కానీ దేవుడు మన అందు ఉంటే రిషి ఎక్కడున్నా వస్తాడు. నువ్వు పేపర్లో వేయించావు, రిషి ఆ పేపర్ చూడాలని ఆశిస్తున్నాను అనగానే ఇవన్నీ జరుగుతాయా మామయ్య గారు? నాకు తెలిసిన చాలా చోట్ల నేను నాకు రిషి సార్కి ఉన్న బంధం గురించి అలాగే మేము ఎక్కడెక్కడ ఉన్నాము అన్నది తెలిసిన వారందరికీ నేను అన్ని విధాలుగా చెప్పాను మామయ్య గారు. మరి ఎంతవరకు మనం సఫలమవుతామో తెలీదు అని అంటుంది వసుధార. అమ్మా కాలేజీకి వెళ్దాం పద, ముందు దేవయాని చేసిన పనిని ఆపే ప్రయత్నం చేద్దాము, ఇప్పుడు అంతకంటే మనకి చేసేదేమీ లేదు అని అంటారు మహేంద్ర. సరే మామయ్య అని చెప్పి అందరూ కాలేజీకి వెళ్తూ ఉంటారు. ఇంతలో మహేంద్ర ఫణీంద్రకి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్తారు. అంటే దేవయాని శైలేంద్ర కావాలని రిషిని తేకపోతే సంతాన సభ చేస్తారా? వస్తున్నా మహేంద్ర, బాధపడద్దు అని చెప్పి ఫణీంద్ర కూడా బయలుదేరుతారు కాలేజీకి. ఇది ఇలా ఉండగా రిషి తన ఫ్రెండు ఇక రెండో రోజు ఇంటర్వ్యూ పూర్తి చేసుకోవాలని బయలుదేరుతారు. ఇక రిషి ఒకచోట క్యాబ్ని ఆపమంటారు. ఏమైంది విజయ్ అనగానే అక్కడ దేవుడు కనిపిస్తున్నాడు కదా, ఆ దేవుడు ఎప్పుడో చూసినట్టు అనిపిస్తుంది, ఒక్కసారి కార్నాపి నేను ఆ దేవుణ్ణి దర్శించుకుంటాను అని అంటారు. సరే సరే నీకు ఇలాంటి నమ్మకాలు కూడా ఉన్నాయా అని చెప్పి ఇద్దరు వసుధారా రిషి చెట్టు కింద అమ్మవారిని ఎలా దండం పెట్టుకుంటారో కరెక్ట్గా అదే గుడికి వస్తారు రిషి. ఆ గుడి మొత్తం చూస్తారు. తన పాత జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉంటారు రిషి. ఈ అమ్మవారితో నాకు సంబంధం ఉంది, ఈ అమ్మవారిని నేను ప్రతిరోజు వచ్చినట్టు అనిపిస్తుంది, ఈ అమ్మవారు నాకు తోడుగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఎందుకు అని అంటారు. నీ పాత జ్ఞాపకాలు నీ గతం నీకు గుర్తుకొచ్చినప్పుడు అవి మనకి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తాయి. చూడు, ఈ హైదరాబాద్తో నీకు ఖచ్చితంగా సంబంధం ఉంది అని నాకు అర్థమవుతుంది అని అంటారు రిషి ఫ్రెండ్. ఇక చెట్టు కింద అమ్మవారిని రిషి దండం పెట్టుకుంటారు. నా గతం ఏంటి, అసలు నేను ఎవరు? ఎందుకంటే ప్రపంచంలో ఎవరికైనా తల్లిదండ్రులు, భార్య, చెల్లెలు, అమ్మ, నాన్న ఇలా బంధువులు ఉంటారు. కానీ నాకు బంధువులు ఉన్నా నేను ఒంటరిగా ఉన్నాను. నాకు తోడుగా కుటుంబాన్ని ఇచ్చావు. కానీ నా వాళ్ళు ఎవరు అని నాకు తెలుసుకోవాలనిపిస్తుంది. నా గురించి నా వాళ్ళు ఎంతగానో బాధపడుతుంటారు. వాళ్ళకి నేను దగ్గరవ్వాలని అనుకుంటారు. కానీ నాకు తెలియకపోవడంతో వాళ్ళని నేను కలవలేకపోతున్నాను. నువ్వే నాకు దారి చూపించాలి తల్లి అని చెప్పి చెట్టు కింద అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తారు రిషి. ఇక తన ఫ్రెండు రెండో రోజు ఇంటర్వ్యూకి హాజరవుతారు. రిషి ఇక అక్కడే కూర్చొని చుట్టూ చూస్తూ ఉంటారు. ఇక బయటికి వస్తారు రిషి. ఇక తను దాహం వేయడంతో వాటర్ బాటిల్ కోసం ఒక ప్లేస్కి వస్తారు. కరెక్ట్గా అక్కడే డిబిఎస్టి కాలేజీ కనిపిస్తుంది రిషికి. డిబిఎస్టి కాలేజీని చూడగానే తన మైండ్లో ఏదో జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉంటాయి. ఏంటి, చెట్టు కింద అమ్మవారిని చూసినా నాకు జ్ఞాపకం వచ్చినట్టు, నేను అక్కడ ఉన్నట్టు అనిపించింది. ఇప్పుడు ఈ కాలేజీతో కూడా నాకు సంబంధం ఉందని అనిపిస్తుంది. ఎందుకు? నా గతమేంటి? నా గతంలో ఎవరున్నారు? అమ్మ ఉందా? నాన్న ఉన్నారా? నాకు పెళ్ళయిందా? పెళ్ళి కాలేదా? ఈ కాలేజీతో నాకు సంబంధం ఏంటి అని చెప్పి ఆ కాలేజీ వైపు అడుగులు వేస్తూ ఉంటారు. కరెక్ట్గా రిషి ఫొటోస్తో నిండిపోతుంది డిబిఎస్టి కాలేజ్. దేవయాని శైలేంద్ర ఒక ప్లాన్ వేస్తారు కదా, డిబిఎస్టి కాలేజీలో సంస్కరణ సభ కాకుండా రిషి రాకపోతే సంతాప సభ చెయ్యాలని. ఇక ఆ సభ కరెక్ట్గా జరుగుతూ ఉంటుంది లోపల. ఇక వసుధార అలాగే మహేంద్ర, అనుపమ అందరూ స్టేజ్ పైన కూర్చుని ఉంటారు. ఇక రిషి గురించి గొప్పగా చెప్తూ ఉంటారు కొంతమంది ఇక వ్యక్తులు. అప్పుడే ఫణీంద్ర కూడా వస్తారు. ఏంటి ఈ సభ ఎలా ఎలా చేసింది ఈ దేవయాని, కావాలని ఇంటి పరువుని తీస్తుంది అని అనుకుంటారు మనసులో ఫణీంద్ర. ఈరోజు మా రిషి రాబోతున్నారు. రిషి అంటేనే డిబిఎస్టి కాలేజ్. రిషి ఈరోజు వస్తాడని మా వసుధార మమ్మల్ని అందరినీ ఈ సభకి ఏర్పాట్లు చేయమంది. రిషికి మనందరం ఆహ్వానం పలకాలి. రిషి ఎండీగా ఈరోజు కూర్చోబోతున్నారు. అందుకే పట్టరాని సంతోషంతో నేనే అన్నీ మాట్లాడుతున్నాను. అమ్మ వసుధార, రిషి కోసం కొన్ని రోజులుగా పడుతున్న బాధకి ఈరోజు తెర దింపబోతున్నాము. ఇక నువ్వు కూడా రిషి గురించి మాట్లాడు అని చెప్పి అంటూ ఉంటుంది దేవయాని. ఇక మీడియా కూడా డిబిఎస్టి కాలేజీకి చాలా రోజుల తర్వాత రిషి సార్ వస్తున్నారని తెలుసుకొని మీడియా మొత్తం డిబిఎస్టి కాలేజీలోనే ఉంటుంది. ఇక వసుధార రిషి కోసం మాట్లాడుతుంది. మహేంద్ర మాట్లాడతారు. ఇక రిషి ఇప్పుడు రాబోతున్నారా అని అడుగుతారు విలేకర్. ఏం చెప్పాలో అర్థం కాదు. ఇక దేవయాని శైలేంద్ర స్టేజ్ పైకి వస్తారు. రిషి గురించి వసుధార గాని మహేంద్ర గాని చెప్పలేరు, ఎందుకంటే రిషి లేడు కాబట్టి. ఇంతసేపు ఈ సభ సాగుతుంది అంటే రిషి గురించి. నా కొడుకు కాకపోయినా నా కొడుకు కంటే ఎక్కువగా చూసుకున్నాను రిషిని. రిషి కొన్ని రోజుల నుండి కనిపించటం లేదు, కానీ రిషి ఎప్పటికీ రాడని ఇప్పుడు అర్థమైంది. రిషి లేని ఈ డీబీఎస్టీ కాలేజీని నేను చూడలేకపోతున్నాను. కానీ తన ఆత్మకి శాంతి కలగాలంటే మనందరం ఒక రెండు నిమిషాలు ఖచ్చితంగా అంజలి ఘటించాలి. నాన్న రిషి ఫోటోకి దండ వేసి తీసుకునిరా అని అంటుంది. మేడం అని చెప్పి వసుధార అనగానే, వసు నువ్వు చిన్నపిల్లవి, నీకేమీ తెలీదమ్మా. రిషి బ్రతికే ఉన్నాడని మనసులో అనుకుంటున్నావు. రిషి బ్రతికే ఉంటే ఇక్కడికి ఎప్పుడో వచ్చేవాడు అని అంటుంది దేవయాని. మేడం, రిషి సార్ లేకపోతే నేను ఉండను. నా ఆత్మ రిషి సార్ ఆత్మ ఒకటే, ప్రాణాలు మాత్రమే అనగానే, ఇవన్నీ నీ మనసుకి తృప్తినిస్తాయి వసుధారా, కానీ కాలేజీకి కాదు నాన్న అని చెప్పి రిషి ఫోటో తీసుకొచ్చి దానికి దండ వేసి రిషికి బొట్టు పెట్టేలోపు కరెక్ట్గా రిషి అప్పటిదాకా బయట ఉన్న ఆ రిషి అడుగులు వేసుకుంటూ, నా ఫొటోస్ ఏంటి డీబీఎస్టీ కాలేజీలో ఉన్నాయి అంటే ఈ డీబీఎస్టీ కాలేజీకి నాకు ఏదో బంధం ఉంది, అందుకే నా ఫొటోస్ ఉన్నాయి అని చెప్పి లోపలికి వస్తూ ఉంటారు. ఒక్కసారిగా మీడియా అంతా వెనక్కి తిరిగి చూడగానే రిషి సార్ కనిపిస్తారు. రిషి సార్ మీరు వచ్చేసారా? వస్తారా మేడం? నిజంగా బలంగా మీరు వస్తాను అంటే వచ్చేశారు. మేడం ఆ ఫోటోకి దండ వేయడం ఆపండి, D B S T college M D Rishi sir వచ్చేశారు అని చెప్పి ఇక మీడియా అంతా రిషి చుట్టూ చేరుతుంది. మహేంద్ర అలాగే వసుధార షాక్ అయిపోతారు. రిషి సార్ రావడమేంటి అని చెప్పి ఒక్కసారిగా ఇద్దరు చూస్తూ ఉంటారు. రిషి ముఖం తనకి కనిపించదు. ఇక మీడియా మొత్తం రిషిని చుట్టేస్తారు. ఇక కాలేజీలో ప్రతి విద్యార్థి రిషి చుట్టూ చేరిపోతారు. నిజంగా రిషి సార్ వచ్చారా అని చెప్పి వసుధార, నాన్న రిషి అని చెప్పి మహేంద్ర, ఇటువైపు దేవయాని, శైలేంద్ర షాక్ అవడం జరిగిపోతుంది. ఇక మీడియా మొత్తం పక్కకి వచ్చేస్తారు. రిషి మాత్రమే ఉంటారు. రిషిని చూసిన మహేంద్ర, వసుధార ఒక్కసారిగా షాక్ అవుతారు. వసుధార పరుగు పరుగున వచ్చి రిషిని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. రిషి సార్ మీరు వచ్చేశారు. రిషి సార్ ఇక మనకి ఎవరు ఏమీ చేయలేదు, మీరు వచ్చారు సార్, మీరు వచ్చారు. మీ కాలేజీని నాకు అప్పగించి మీరు వెళ్ళారు, మళ్ళీ మీ కాలేజీని మీరే బ్రతికించుకున్నారు. నా రిషి సార్ వచ్చేశారు అని చెప్పి ఇక వసుధార తన్ని హత్తుకొని ఏడుస్తూ ఆనందంగా చెప్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.